What happened?
బెబు, అసలు విషయం ఏంటంటే తను మనం కొట్టకుండానే చనిపోయింది. ఇక నేను ఇప్పుడు ఏం చేయాలి?
రాజ్, నేనున్నాను కదా, నువ్వు దేనికి భయపడకు.
ఏం చేసినా నాకు ఆ భయం పోవట్లేదే.
You love Meena?
I love you బేబో. నిన్ను కూడా ఎలా చూసుకోవాలా అని.
ముందు దాన్ని ఎక్కడైనా పాతి పెట్టేద్దాం. ఏంటి నువ్వు దాన్ని ఇంకా మర్చిపోలేకపోతున్నావా? తనతోనే వెళ్ళాలనుకుంటున్నావేంటి?
<laughs>
I was just kidding baby.
Okay, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నేను త్వరగా వెళ్ళి కావాల్సినవి తీసుకొచ్చేస్తాను.
నేనంటే నీకు ఇష్టమా? ఇక్కడ దగ్గర ఒక అడవి ఉంది, అక్కడ తీసుకెళ్ళి దాన్ని పాతేద్దాం.
అలాగైతే కారును తీసుకొచ్చి డిక్కీలో తనను మూసేద్దాం, ఏమంటావు?
అలాగే.
అప్పుడైతే ఎవరికీ అనుమానం రాదు. ఏం చేసినా సరే మనం హ్యాపీగా రిలాక్స్గా ఉండొచ్చు. I love you రా.
ఏ, నీకు భయంగా ఉందా?
భయమే ఉంటుంది, ఇక మనిద్దరం కలిస్తే ఎంజాయ్ ఎంజాయ్ చేసుకోవచ్చు.
Don't worry.
వెళ్దామా?
ఓకే సరే, ఇప్పుడు నాకు ఇది వద్దు.
బెబో, నేను విషయం చెప్తాను విను. మనం ఎక్స్చేంజ్ ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాం కదా, అది ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తుంది. నువ్వు డబ్బుని ఎక్కడి నుంచి సర్దుబాటు చేయగలవు?
అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వేం బాధపడకు.
ఏంటి?
ఇప్పుడే అక్క అడ్వకేట్ ఫోన్ చేశాడు.
అవునా?
తను ఎలా చనిపోయిందని అడిగాడు. నేను ఆయనకు చెప్పాను, సడన్గా తనకేదో పెయిన్ వచ్చింది, ఆ తర్వాత చనిపోయిందని. రిపోర్ట్స్ కూడా రెడీ చేశానని చెప్పాను.
ఓకే
సో ఇప్పుడు తన పేర్లో కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఓకే.
సో నువ్వే తన హస్బెండ్ కాబట్టి అవన్నీ నీకే సొంతం అవుతుంది. అది సగం వచ్చింది. ఆ తర్వాత నా బిజినెస్లో మొత్తం కలిపితే టోటల్ నా బ్యాంక్ అకౌంట్లో ఉండే డబ్బులు, ఆ తర్వాత నీ ప్రాపర్టీస్ని కలిపితే మనం చేయబోయే cinema finance ready.
Okay, very nice, I like it.
<laughs> Thanks.
By the way, exchange project గురించి ఏమున్నాయంటే, ఈ స్క్రిప్ట్ వర్క్ మొత్తం నేను ఫినిష్ చేస్తాను. ఇకపై దీంతో నాకు పని లేదు.
క్లైమాక్స్?
క్లైమాక్స్ అనేది నేను ఇంకా ఆలోచించలేదు. ఒకవేళ రేపు పొద్దున వెళ్ళి రైటర్ గారితో మాట్లాడి చూస్తాను.
ఓకే. ఇంకో విషయం, నేను పంతులు గారితో మాట్లాడాను.
ఎవరితోటి?
ఎందుకంటే మనం లూనాని చంపేశాం, దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం రాకూడదని నాకు తెలుసు. నువ్వు ఇదన్నీ ట్రస్ట్ చేయవు.
నువ్వేమో 21st సెంచరీకి తగ్గ అమ్మాయివి, ఆలోచించలేదంటే.
సరే ఓకే, నో ప్రాబ్లం. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయిపో. నేను కొంతమందికి మెయిల్ పంపించాలి, ఆ పని ఫినిష్ చేసుకుంటాను.
అలాగా, త్వరగా ఢిల్లీకి ఫోన్ చేసి బిజినెస్ గురించి మాట్లాడు.
నో ప్రాబ్లం ఎట్ ఆల్, మన బిజినెస్ చాలా బాగానే వెళ్తోంది. నేను అడ్వకేట్కి మెయిల్ పంపించేస్తాను.
ఓకే.
నువ్వు వెళ్ళి ప్రాపర్టీ సేల్ గురించి చూడు. మనం నెక్స్ట్ ప్రాజెక్ట్ ఆలోచిద్దాం. లొకేషన్ చూసావా?
లొకేషన్ గురించి కూడా నేను వాళ్ళతో మాట్లాడాను. నెక్స్ట్ వెంటనే గోవాకి షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఎలాగో అక్కడే.
సెకండ్ ప్రాజెక్ట్ గురించి ఏమనుకుంటున్నావు?
సెకండ్ ప్రాజెక్ట్ గురించి నేను అనుకున్నది ఏంటంటే లండన్లో షూట్ చేస్తే బాగుంటుంది.
ఓకే, నో ప్రాబ్లం. లండన్లో నాకు ఒక ఫ్రెండ్ కూడా ఉంది, లొకేషన్ అంతా తను చూసుకుంటుంది.
సరే ఓకే, నేను వెంటనే డైరెక్టర్ గారికి ఫోన్ చేసి విషయం ఏంటో చెప్పేస్తాను.
అలాగే. అయితే రమేష్ కూడా ఆ విషయం చెప్పేసేయ్.
రమేష్ గారికి ఫోన్ చేస్తున్నాను. సరే అయితే నేను వెళ్ళొస్తా.
Okay okay, bye.
Okay bye. Ramesh, ఏం చేస్తున్నారు?